안녕하세요. <shriek> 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 కొన్నపల్లి టూ పోలీస్ స్టేషన్లో ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు అక్కడ శ్రీవారి కాలనీ అనుకుంటూ జరిగింది ఆ మధ్యలో మూడు విశేషాలు వ్యక్తిని పంపించడం జరిగింది అది మనము అందపల్లి టూ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ వన్ ఫిఫ్టీ టూ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ వన్ పాయింట్ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ థర్టీ ఎస్సీఎస్పీ ఉన్నది కావచ్చు జిఎస్పి నేనే ఎస్పిగా కానీ సార్ ఇండిస్కేషన్ చేయడం కావచ్చు మనకు ఆ మోడల్ తుమ్మనూరు శేషాద్రి ఎవరైతే ఉంటారో అతనికి తర్వాత కొండుపల్లి ఆనంద్ అని శేషాద్రి దావు పల్లెలు ఉన్నారు వీరిద్దరూ తర్వాత మహేష్ మణికంఠ రాజశేఖర్ శరణ్ కుమార్ చంద్రశేఖర్ రెడ్డి పట్టాక ఇంకా కొంతమంది బహుజన సేన పార్టీలో కొన్ని మొదలపల్లి టౌన్లో కొన్ని ల్యాండ్ సెటిల్మెంట్స్ చేయడము డిస్ట్రిటెడ్ ల్యాండ్స్ కావడము తర్వాత ఈ సెటిల్మెంట్ చేసి వచ్చిన తర్వాత ఈ క్రమంలో ఇలా మధ్య కొన్ని డిఫరెన్సెస్ వచ్చాయి కొండపల్లి ఆనంద్ ప్లస్ సరిపోయిన చేసేది ఒక ఆరు నెలల ఆరు నెలల కింద గతంలో బయటకు చేసి భీమ్ అనే పార్టీ కూడా పెట్టేసుకుని సొంతంగా రియల్ ఎస్టేట్స్ ల్యాండ్ సెటిల్మెంట్స్ ఎలా చేసుకుంటాం ఈ క్రమంలో కొంతకాలం ఇంత రామారావు స్వామితో అతను అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కొంత ఫండ్స్ మొబైలైజ్ చేసి ఆ విషయంలో కూడా ఆనందంగా ప్రయత్నించడం జరిగింది ఈ క్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు తీవ్రస్థాయికి పోవడం జరిగింది తర్వాత ఈ మధ్యకాలంలో రుమ్పల్లి ఆనంద్ నాగరాజు అనే వ్యక్తిని ఇద్దరి మధ్య కూడా అతనుకోవడము ఇరవై నాలుగవ తేదీ ఇరవై నాలుగు ఇరవై ఏడు ప్రకారం వీళ్ళంతా ఐదు వ్యక్తులంతా ఆటలు కుమార్ రాజశేఖర్ మజీ తర్వాత చల్లి సైకి వీళ్ళంతా ఏడు మంది అంతా చేసి ఒక పథకం ప్రకారం ఒక మోటార్ సైకిల్లో ఒక ఆటో మన దగ్గర దగ్గరికి పోయి అక్కడ రోడ్ లేవని పంపించుకొని ఇంటిలోకి ప్రవేశించి యొక్క తలుపును రాజశేఖర్ మెయిన్లో హ్యామర్ చుట్టితో పగలగడం జరిగింది తర్వాత అక్కడ లోపల ఉన్నటువంటి ఫ్యామిలీ కన శేషాయి భార్య దాన్ని రిష్యూ చేసానికి ప్రయత్నం చేశారు ఆయన కూడా బెడ్రూమ్ డోర్ ప్లస్ బాత్రూమ్లో పగలబడి మాట్లాడాలని పైకి తీసుకురాని నిరాశంగా నిరాశంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆనంద్ ఆనంద పంపుతారని చెప్పేసి భార్య ఒక రిస్క్కి పోయింది కానీ ఆమె కూడా క్లోజ్ చేశారు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫైన్ నుంచి ఇంట్లో బాత్రూంలోకి వెళ్ళారు వీళ్ళంతా అతనికి చేజ్ చేసి బాత్రూంలోకి వచ్చారు బాత్రూంలో అతన్ని అడిగినారు అక్కడి నుంచి హాల్లోకి తీసుకొచ్చేసి ఏడమ్ చేసి అతన్ని అడిగేసి వేయడం జరిగింది దానిపైన మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు మనకు వచ్చిన ఖచ్చితమైన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనకు వచ్చిన సమాజానికి అదనపల్లి టూ టౌన్ ఎస్ఐఆర్ తర్వాత వాళ్ళ ఎస్ఐస్ ఎకర్స్ అయ్యారు రైతుల తర్వాత మన వాటి సిబ్బంది తర్వాత వాళ్ళ తర్వాత మిగతా ఇన్స్పెక్టర్స్ వీళ్ళ సహకారంతో రాజశేఖరతో పాటు వీటర్స్ అందులో సహకారంతో ఉదాహరణ మనం అన్నమయ్య సభ్యులు ఈరోజు తొమ్మిది ముప్పై ఐదు గంటలు చేయడం జరిగింది అయితే చేసిన తర్వాత అందరినీ విచారించే వాటి కంపిటీషన్ కూడా మనం రికార్డ్ చేయడం జరిగింది కంపిటీషన్లో ఏ విధంగా మనం విషయాలు వాళ్ళ కంపెనీషన్ మేరకు నేరంలో పోయించినటువంటి ఒక ఇన్నోవా తర్వాత ఒక ఆటో ఒక మోటార్ సైకిల్ తర్వాత నేరంలో వేసినటువంటి కత్తులే కత్తులుగా స్వాధీనం చేసుకుంటాము వాళ్ళు ఈరోజు మనం మెడికల్ టెస్ట్ అని తర్వాత కోరుకు ఆలోచన పెట్టుకుంటాము